Mystic vibration numerology తరఫున అందరికీ శుభాకాంక్షలు. మనలో సంకల్పం బాగుంటే అదే సంక్రాంతి. ఏ పని మొదలు పెట్టాల్సిన దానికి కావాల్సినంత సంపత్తి సమకూర్చుకోవటమే ఉగాది. కావలసినంత ధైర్యాన్ని నింపి పదడుగులు ముందుకు వేసే శక్తిని మనం సంపాదించుకున్నాము అంటే అదే మనకి దసరా. అన్ని అడ్డంకుల్ని దాటేసి పై పైకి ఎదుగుతున్నాము అంటే అది మనకి నిజమైన దీపావళి. మన జీవితంలో అన్ని పండుగలు ఉన్నాయండి. ప్రతి సంవత్సరం పండుగలు వస్తాయి. సంక్రాంతి వచ్చినప్పుడు ఓ నిర్ణయం తీసుకుంటాం, ఉగాదికి మర్చిపోతాం. ఉగాది వచ్చినప్పుడు ఉద్వేగంతోటో ఉత్సాహంతోటో మరింకొన్ని డెసిషన్స్ తీసుకుంటాం, మళ్ళీ మర్చిపోతాం. వినాయక చవితి వచ్చినప్పుడు ఏదో అనుకుంటాం, మర్చిపోతాం. అలాగే దసరా వస్తుంది, ఇంకేదో అనుకుంటాం, అది వెళ్ళిపోయి దీపావళి కూడా వచ్చేస్తుంది, వెళ్ళిపోతుంది. సంవత్సరం కూడా వెళ్ళిపోతుంది. కానీ మన జీవితంలో మనం అనుకున్నవి ఎంతవరకు సాధించగలిగాం? ఒకవేళ పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉందనుకోండి, అన్ని పండుగలు మనకి అదే రోజున మొదలవుతాయి. కాబట్టి ఒక మనిషిగా ఏదో ఒకరోజు పండగ చేసేసుకుని అమ్మయ్య పండగని జరిపేసుకున్నాం అనుకుంటే దానివల్ల జరిగేది ఏమి ఉండదండి. మనకి ప్రతిరోజు పండగలాగే ఉండాలి. ఉండాలి అంటే దానికి కావాల్సిన సంకల్పం మన దగ్గర ఉండాలి. ఎప్పుడైతే మీరు సంకల్పం అనుకున్నారో నెరవేర్చుకోగలిగిన లక్ష్య సాధన వైపు అడుగులు వేయగలిగిన శక్తిని మన జీవితం మనకిస్తుంది. ప్లానింగ్ లేకుండా ఏ పని మొదలు పెట్టకండి. ఏదో వస్తుంది కదా, ఎప్పుడో వస్తుంది కదా అని ఈరోజు లెక్కకు మించిన తప్పులు చేయకండి. మనకి అమ్మవారు చెప్పేది ఇది, మీ వంతు పనిని మీరు సరిగ్గా చేయండి. ఏదన్నా అడ్డంకులు వస్తే సంహరించడానికి నేనున్నాను అంటుంది. వన్స్ అగైన్ మీ అందరికీ పండగ శుభాకాంక్షలు. మూడు రోజులకి కావలసినంత శక్తిని ఇవ్వడానికి అమ్మవారు సిద్ధంగా ఉంటే ఆ శక్తిని అందుకోవడానికి మనం కూడా సిద్ధంగా ఉండాలి. కాబట్టి సంకల్పం ఈరోజే చెప్పుకోండి, కార్య సాధన కూడా ఇవాళే మొదలు పెట్టండి. ఫలితం అమ్మవారికి వదిలేసేసేయండి. మీ అందరికీ దసరా శుభాకాంక్షలు.